Hi friends, welcome to ManaBites. ఇవాళ మనం ఈజీగా Bagara Rice ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఫస్ట్ ఆనియన్ తీసుకొని స్లైసెస్గా కట్ చేసేసుకోండి, చూసారు కదా ఈ విధంగా. అండ్ నెక్స్ట్ ఒక టమాటో, కచ్చ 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 కచ్చ. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ ఇలా అడ్డంగా కోసుకోండి. అండ్ నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, పటపట పటపట పట. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకోండి. ఒక బటర్ క్యూబ్ ఉంటే బటర్ క్యూబ్ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవాలి 2 స్పూన్స్. అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్లైసెస్ కూడా వేసుకోండి. అండ్ అలాగే హోల్ బిర్యానీ స్పైసెస్ కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, రిఫరెన్స్ కూడా చూసుకోండి. నెక్స్ట్ ఈరోజు మనం రైస్ నానబెట్టుకుందాం. నేను 1.5 కప్ రైస్ నానబెడుతున్నాను. చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది ఆనియన్స్. ఇప్పుడు మనం గార్లిక్ పేస్ట్ వేసుకుని కచ్చపిచ్చగా తిప్పేసుకుందాం అటు ఇటు. పచ్చివాసన పోయాక వాటర్ పోసేసుకుందాం. ఒక కప్ రైస్కి 1.5 కప్ వాటర్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్, అలాగే గ్రీన్ చిల్లీస్ అండ్ కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. సాల్ట్ కూడా వేసుకుందాం. ఇక్కడే సాల్ట్ అన్ని చూసుకోవాలి, కొంచెం ఉప్పుగా ఉండాలి వాటర్ అనేది. చూసారు కదా, వాటర్ బాయిల్ అవుతుంది. ఇంక మనం రైస్ వేసుకుందాం. రైస్ వేసుకున్నాక ఒక్కసారి ఆ మిశ్రమాన్ని బాగా కలిపేసుకోవాలి. వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది. మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లో 5 మినిట్స్, లో ఫ్లేమ్లో 15 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా రైస్ ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. చాలా ఈజీగా Bagara Rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా చూసేసి ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. నేను లాస్ట్లో కొత్తిమీర వేసి పైన గార్నిష్ చేసుకోవడం.